హాయ్ అండి, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. MRS Gardenerకి స్వాగతం అండి. ఇవాళ నాకు కూర ఏమి లేదనేసి పైకి వచ్చాను. ఇదిగో బుట్ట పట్టుకొని వచ్చాను. కొంచెం బచ్చల కూర ఉందండి. ఇదిగో చూసారా, ఈ బచ్చల కూర ఏరేసి పప్పులో ఎత్తాను. ఇవాళ ఇదే మాకు కర్రీ. ఆమ్లెట్ వేసుకుంటాం, ఓకేనా? ఇప్పుడు ఇది కోసి చూపెడతాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. MRS Gardener అని కొడితే వస్తాయి నేను ఎట్టిన ఛానల్ అన్నీ, నేను ఎట్టిన వీడియోలు అన్నీ, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఇదిగో చూసారా, ఇది అంతా ఏరేసుకుందాం ఇప్పుడు. ఇదిగో ఇదంతా ఏరేస్తాను. ఏరేసి పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పులో వేసుకుందాం. ఎంత బాగా ఎదిగింది చూడండి. చాలాసార్లు చేశాను కానీ మీకు వాళ్ళకి వండేసాను, మీకు వీడియో చూపించలేదు, వీడియో పెట్టలేదు. మనం ఇలాగ ఏరుకుంటే మళ్ళీ చిగుళ్ళు వస్తుంది. ఈ పూలు కూడా చూడండి ఎంత అందంగా వస్తున్నాయో. ఇగో పూలు చాలా అందంగా వస్తాయండి. అవి ఎక్కడ పడితే అక్కడ గింజలు పడి నాటేస్తాయి. నేను అందుకే ఇగో ఈ జుత్తులు ఇరిసేసి ఇక్కడ పడేస్తాను, మళ్ళీ పిలకలు వస్తాయని. లేకపోతే బేగ పండిపోద్ది చెట్టు. అయిపోయింది, బోడిగా అయిపోయింది. ఇదిగో చెట్టు అంతా. ఇంకో ఈ కూర వచ్చింది ఇంత. ఇంకా కొన్ని తోటకూర అది ఉంది, అది కూడా ఏరుతాను. పువ్వులు చూసారా ఫ్రెండ్స్ ఎలాగ ఉన్నాయో, బొకేలాగా ఉంది. ఇదిగో ఇందులో ఉంది, పెద్ద డబ్బులో ఉంది, అందుకే అంత చెట్టు అయిపోయింది. ఇంకో చూసారా ఇక్కడ కూడా ఉందా, ఇది కూడా ఏరేస్తాను. ఇంకో ఇక్కడ కూడా ఉందా, ఇంకా రెండు జుత్తులు చిదిమేస్తాను, ఇవి కూడా మళ్ళీ వస్తుంది. ఇదిగో చాలా ఆకు వచ్చింది. ఇంకొకటి తోటకూర ఉంది చూడండి. అనకూడదు కాదని అనకూడదు కానండి, మన తోటలో ఏదన్నా కాయ కానీ పండు కానీ పువ్వు కానీ ఏదన్నా మనం తెంపుకొని తిన్నామంటే ఆ ఆనందం వేరండి, ఓకేనా? ఇంకో చూసారా ఎంత వచ్చిందో, చాలా సూపర్గా వచ్చిందండి. ఇదిగో. ఇప్పుడు ఇదంతా నేను కూర వండ. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. MRS Gardener support చేయండి.